హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే, ఈ కలిసుందాంరా అనే సీరియల్ గురించి మాట్లాడుకుందాం. ఇంతకు ముందు కూడా రెండు వీడియోలు మాట్లాడుకున్నాం కదా. అసలు ఈ డైరెక్టర్ని ఏమనాలో నాకైతే అర్థమే కావడం లేదు. ఈ సీరియల్ని ఆపుతాడో లేదో నాకైతే అర్థం కావడం లేదు. ఇంకా ఆడవాళ్ళందరూ కలిసి ఉద్యమం చేయాల్సి వచ్చే పరిస్థితులు ఎదురయ్యేట్లుగా ఉన్నాయి. అసలు అయితే కూడా ఇంత చండాలమైన సీరియళ్ళు ఇంకా నా లైఫ్లో చూడలేదు, ఇంతకు ముందు చూడలేదు, ఇంకా ఫ్యూచర్లో కూడా చూడము. అంత దరిద్రంగా తీస్తున్నాడు ఈ సీరియల్ని. అసలు ఎవడు ఈ డైరెక్టర్ నాకు అర్థం కావట్లేదు. వీడికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రావట్లేదు వీడికి. అసలు ఈటీవీలో ఇలాంటి సీరియల్ వస్తుందంటే నాకైతే నమ్మను కావడం లేదు. అది కూడా మన తెలుగు వాళ్ళు కూడా యాక్ట్ చేస్తున్నారు ఇందులో. అది ఇంకా నమ్మశక్యం కావట్లేదు. ఏదో బయట వాళ్ళు, కన్నడ వాళ్ళు వచ్చినారంటే ఏదో వాళ్ళు డబ్బుల కోసం యాక్ట్ చేస్తారు, వెళ్ళిపోతారు అని అనుకోవచ్చు. మోరల్ వాల్యూస్ అనేది ఒకటి ఉంటుంది కదండి, అది తెలుగు వాళ్ళకి బాగా ఉంటుంది. కానీ వీళ్ళు ఏందో వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా, మనం యాక్ట్ చేసి వెళ్ళిపోవాలి, మన డబ్బులు మనకు వస్తే చాలు, ప్రేక్షకులు ఏమైపోతే మనకేంది అన్నట్లు ఉన్నారు. నేను అసలు ఈ సీరియళ్ళు ఎప్పుడో మానేసినాను చూసేది. తరుణ్ బర్త్డే రోజు ఆపేసిన ఈ సీరియల్ చూడడం. ప్రోమోలు వస్తాయి, ప్రోమో వస్తాయి కాబట్టి వాటిని చూసి చాలా ఫీల్ అవుతున్నా. అది కూడా ఈ వీడియో చేయాలి అని చూస్తున్నాను నేను, ఏం జరిగిందని. ఇంకన్నా ఈ సీరియల్ని ఏ డైరెక్టర్ ఆపుతాడా లేదా, ఈ నిర్మాత తీయడం ఆపేస్తాడా లేదా అనేసి చూశాను. వీళ్ళు ఇప్పట్లో అయితే ఆపేలా లేరు. ఇంత దరిద్రంగా సీరియళ్ళు ఎవరు తీయరు కూడా బహుశా, ఏ డైరెక్టరు ఇంకా చరిత్రలో తిరిగి చూసుకుంటే కూడా తీయరు. ఒక మంజులా నాయుడు గారు ఎలాంటి సీరియల్స్ తీసినారు, ఒక చక్రవాకం, ఒక మొగులు రేకులు సీరియల్స్ అంటే అవి రుతురాగాలు. నా లైఫ్లో ఫస్ట్ డైలీ సీరియల్ నేను చూసిన అద్భుతమైన ఒక సీరియల్ రుతురాగాలు. నేను అప్పుడు 7th class చదువుతున్నాను ఆ సీరియల్ వచ్చినప్పుడు. సాయంత్రం 4 గంటలకు వచ్చేది. ఎంత బాగా చూసేవాళ్ళం ఆ సీరియళ్ళు. చిన్న పెద్ద అని తేడా లేకుండా, ముసలి ముతక అని తేడా లేకుండా సీరియల్ చూసేవాళ్ళము. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది, టెక్నాలజీ పెరిగింది. కానీ అయినా హీరోయిన్ మాత్రం ఏడవడం ఆపట్లేదు. ప్రతి ఒక్క సీరియల్స్లో హీరోయిన్కి మాత్రం కష్టాలు తప్పడం లేదు. ఉంటాయి సీరియల్, అది యాక్టింగ్ అని తెలుసు, వాళ్ళు డబ్బుల కోసం చేస్తున్నారని తెలుసు, ఆ గ్లిజరిన్ వేసుకుని ఏడుస్తారని కూడా తెలుసు. కనీసం ఒక్కొక్కసారి కాకపోయినా ఒకసారి మనం కనెక్ట్ అవుతాం, ఒక ఎమోషన్కి కనెక్ట్ అవుతాం. కానీ ఈ సీరియల్ని ఈ అమ్మాయి ఎలా మాట్లాడుతుందంటే వాళ్ళ అమ్మతో అలా మాట్లాడుతుంది. ఇప్పుడు ఈ కొత్త క్యారెక్టర్లు దింపినారు పిల్లలు వీళ్ళు కాదనేసి, ఇంకా దీని గురించి చెప్పరు. నిన్నటి నుంచి ఎపిసోడ్ డ్రీము పెట్టేసినారు. నేను కామెంట్స్ చూసినాను, సీరియల్ చూడలేదు. సీరియల్ చూసినాను అనుకోవద్దండి. పొరపాటున ఈరోజు సాయంత్రం 6కంతా దీపం వెలిగించి ఇట్లా వస్తాం కదండి, బయట వచ్చినప్పుడు మా వారు నొక్కుతున్నారు. గబాని ఈ సీరియల్ వచ్చింది. అప్పుడు జనని ఏడుస్తోంది. నాకు ఎంత కోపం వచ్చిందంటే టక్కని ఆఫ్ చేసేసాను టీవీని. ఎందుకు అంటే ఏడుపు. సాయంత్రం 6 గంటలకి మనం దీపారాధన చేస్తాం ఇంట్లో. ఎవ్వరు కూడా ప్రతిరోజు సాయంత్రం 6 అయిందంటే దీపారాధన చేస్తారండి. ఆ టైంలో ఇలాంటి ఏడుపు కొట్టి సీరియల్స్ తీయడానికి నీకు మనసు ఎట్లా వచ్చింది? నీకు బుద్ధుందా లేదా డైరెక్టరు? కనీసం ఒక్కరోజు కాకపోయినా ఒకరోజు నువ్వేమన్నా మంచిగా తీస్తున్నావా ఈ సీరియల్ని? ఒక ప్రోమో చూస్తే అర్థమైపోతుంది నువ్వేంది, నువ్వు ఎట్లా సీరియల్ తీస్తున్నావు అనేసి. నిన్ను ఆడవాళ్ళందరూ వచ్చి ఉతక కొడితే కానీ చితక కొడితే కానీ నువ్వు ఈ సీరియల్ని ఆపవా నువ్వు? అసలు ఈటీవీ అంటే ఎంత పేరు ప్రతిష్ట ఉంది, ఆ ప్రతిష్టని దిగజారుస్తున్నావు నువ్వు. కొంచానికి కొంచెం మారల్ వాల్యూస్ అనేది ఉండాలా. పొద్దస్తమానం ఆ జనని ఏడిపించే పని. ఆమె కళ్ళు ఎలా అయిపోయినాయో చూసారా మీరు ఒకసారి? ఆవిడ జీవితంలో నిజంగా కష్టాలు పడింటే కూడా అంత ఏడ్చిండ్రు. అలా ఏడిపిస్తున్నావు నువ్వు ఆ జనని క్యారెక్టర్ని. జనని క్యారెక్టర్ని ఎంత ఏడిపిస్తున్నారో ఆ శక్తి క్యారెక్టర్ని అంత విలనిజంగా చూపిస్తున్నారు. ఆవిడ రుద్రాగాలు సీరియల్ అప్పటి నుంచి ప్రీతి నిగమ్ గారంటే చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం. కానీ ఈవిడ ఎందుకు ఇట్లా సీరియల్ యాక్ట్ చేస్తున్నారో నాకైతే అర్థమే కావడం లేదు. చాలా చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి నీకు పుణ్యం ఉంటుంది, ఈ సీరియల్ ఆపేయండి. ఏదో ఒక కామెడీ సీరియల్ తీయండి సాయంత్రం 6 గంటలకి. అందరూ హ్యాపీగా నవ్వుకుంటుంటారు ఆ సమయంలో. కనీసం టైం అన్నా మార్చండి ఈ సీరియల్ని. మీరు ఆపకపోతే పోయారు, మీకు డబ్బులే ముఖ్యం అయిపోయింది. ప్లీజ్ దయచేసి టైం అన్నా చేంజ్ చేయండి దీనికి. అన్నం తినేటప్పుడు కూడా దయచేసి టైం చేంజ్ చేస్తే కూడా మధ్యాహ్నం భోంచేసేటప్పుడు, రాత్రి భోంచేసేటప్పుడు, సాయంత్రం అసరు సంధ్య వేళ ఈ సీరియల్ని టెలికాస్ట్ చేయొద్దండి. ఏ రాత్రి 10కో అట్లా వేయండి. అంతేగాని ఈ మాదిరిగా జనాల మీద తోసేసి ఈ ఏడుపు కొట్టి సీరియల్ని, అది సాయంత్రము అసుర సంధ్య వేళ అంటారు మా సైడ్ అంతా. ఆ టైంలో ఎంత మంచిగా ఉంటే అంత మేలు అంటారు. ఇంత ఈ మాదిరిగా ఏడుపు పెట్టకూడదు.
పొరపాటున ఎవరో ఒకరు కూడా టీవీ, మేమైతే ఇలాంటి ఏడుపు కొట్టు సీరియల్ ఉందని మేమైతే పెట్టలేము. ఇంట్లో వాళ్ళు ఛానల్స్ మారుస్తూ ఉంటారు కదా, అప్పుడు పొరపాటున వస్తే కూడా ఈరోజు అట్లా పొరపాటున వచ్చి ఏడ్చింది జనని. నాకు చాలా బాధ అనిపించింది. అప్పుడే దీపారాధన చేసి బయట వచ్చాను. మరి ఇంత ఘోరాతి ఘోరంగా ఏడిపించకూడదు సీరియల్ని. ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా పిల్లలతో కూడా మాట్లాడిస్తున్నారు. అసలు టీఆర్పీ రేటింగ్ తగ్గిపోయింటుంది, మీకు ఈ పాటికే తెలియడం లేదా? ఒకసారి ఆ కామెంట్స్ చూసుకోండి. ఈరోజు లేటెస్ట్ ప్రోమోలో కూడా ఒక కామెంట్ పెట్టినారు, దయచేసి సీరియల్ని ఆపండి ఆపండి అనేసి. మీరు కామెంట్లు చదవరా? మీరు ప్రోమో కింద ఎన్ని బ్యాడ్ కామెంట్స్ ఉంటాయో ఒకసారి చదవండి. మనుషులే కదా మీరు, అసలు చెప్తే మీకు బుర్ర బుద్ధి పనిచేస్తున్నాయి కదా. ఇంతమంది కామెంట్లు చెప్తున్నారు మాకు వద్దు ఆపండి ఈ సీరియల్ అని. ఎవరిని నాశనం చేద్దామనేసి మీరు ఇట్లాంటి సీరియల్స్ తీస్తున్నారు? టీఆర్పీ అతపాతాళానికి పడిపోయింటే కూడా మీకు ఎవరు చూస్తున్నారని ఈ సీరియల్ తీస్తున్నారు మీరు? అది కూడా అసురు సంధి వేళ తీస్తున్నారు. వస్తుంది ఈ సీరియల్. జనాలు రోడ్డు మీదకి వచ్చి మిమ్మల్ని ఆపేదాకా, ఉద్యమాలు చేసి ఆపేదాకా ఈ సీరియల్ని ఆపుతారా లేదా? డైరెక్టర్ అండ్ నిర్మాత మీ ఇద్దరికి చెప్తున్నాను, లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాము. ఈ సీరియల్ని ఇలా కంటిన్యూ చేస్తే కథన్నా మార్చండి. ఏడుపు కొట్టు సీరియల్ ఏందండి, పొద్దులుగుకులు ఏడ్చే పనే. పిచ్చి పిచ్చి లేస్తుంది మాకు ఆ ఏడుపు సౌండ్ వినిస్తేనే. ఇంకా వేరే ఏ ఛానల్లో వస్తుందేమో చూడండి ఆ విధంగా ఏడుపు. కంట్లో నీళ్లు ధారాపాతాళంగా కారిపోతూనే ఉంటాయి ఆవిడికి. ఎంత గ్లిజరిన్ డబ్బాలు అయిపోతున్నాయో ఒక్కో ఎపిసోడ్కి ఆవిడికి. నాకైతే అర్థం కావడం లేదు. మీరు ఇంత చండాలంగా సీరియళ్ళు తీయకూడదు. ఇంతేనండి ఈ వీడియో కనుక సీరియళ్ళు ఆపేయాలవాడు డైరెక్టర్ అండ్ నిర్మాత అని మీకు అనిపిస్తే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఈ డైరెక్టర్ దాకా వీడియో పోవాలి. ఇంతేనండి. Thank you.